ఎండ వేడిగా ఉంటుంది, నీడ చల్లగా ఉంటుంది. ఇది అందరికీ తెలుసని నాకు తెలుసు. కానీ చలికాలాన్ని మోసుకొచ్చే కార్తీక మాసం, దాని రాకతో ముంగిళ్లలో పరుచుకునే నీరెండ, ఈ రెండింటికి నడుమ ఎంతో ప్రత్యేకత ఉంది. సందు దొరికితే చాలు సుర్రు సుర్రు మందాం అనే మంకుపట్టు వీడని సూర్యుడు ఈ సమయాన కాస్త చూసి చూడనట్టు ఊరుకుంటాడు. ఎలా అంటే, ఎప్పుడూ గంభీరంగా ఉండే నాన్న మనస్ఫూర్తిగా నవ్వినప్పుడు కనిపించినంత హాయిగా శాంతంగా ఉంటాడు సూర్యుడు కూడా. ఆ నెమ్మదితనంలోని ప్రసరించిన లేలేత సూర్యకిరణాలు తాకేది మన శరీరాన్నే అయినా వాటిని చుట్టుముట్టిన చల్లదనం, ఆ సంగమం ఇచ్చే వెచ్చదనం మనసుకు అదోలాంటి హాయినిస్తుంది అనటంలో ఎంత మాత్రమూ సందేహం లేదంటే ఎవరు మాత్రం కాదంటారు? ఆ నీరెండలో కూర్చుంటే ఇచ్చే ఆనందాన్ని దేనితో కొలవగలం? అప్పుడే తలంటు పోసుకొని నీరు కారే చుట్టును ఆరబెట్టుకుందామనుకునే అమ్మాయికి ఆ నీరెండ ఎంత చక్కగా నచ్చుతుంది. బద్ధకంగా నిద్రలేచి బడికి వెళ్ళమని మారాం చేస్తూ బొంగమూతి పెట్టుకునే చిన్నారిలో ఉల్లాసం నింపాలంటే అమ్మకు కిటికీలో నుంచి బయట వేచి చూస్తున్న ఆ నీరెండే ఆయుధం కదా. వరండాలోనో బాల్కనీలోనో కూర్చొని పెద్దాయన పేపర్ చదువుకోవడానికి, ఇంటావిడ వెల్లుల్లి వలుచుకోవడానికి ఎంత బాగుంటుందది. కేవలం పొద్దున పూటే కాదు, చలికాలపు సాయంత్రం సైతం ప్రకృతి మనకిచ్చిన ఓ వెచ్చని వెసులుబాటు కావాలంటే మొన్న శ్రావణ మాసంలో పెళ్ళైన కొత్త జంటే సాక్ష్యం. పెరళ్ళు పోయి బాల్కనీలు వచ్చినంత మాత్రాన బాధపడే పనేమీ లేదు. ఆ చిన్న చిన్న మొక్కల చిగురాకులపై పడే నీరెండ వెచ్చదనం ఆస్వాదించటంలో మాత్రం మనం అస్సలు వెనుకపడకూడదు. అందుకే అటు ఆరోగ్యానికి ఇటు ఆనందానికి వారధి అయిన ఆ నీరెండలో ఈసారి కాసేపు ఒంటరిగా కూర్చొని నచ్చిన పుస్తకం చదవండి, భాగస్వామితో కబుర్లు చెప్పండి, లేదా పిల్లలతో ఆటలాడండి, స్నేహితులతో అలా ఫోన్ మాట్లాడండి. అసలు ఏమీ చేయకపోయినా పర్లేదు, కాసేపు ప్రశాంతంగా కూర్చున్నారంటే ఆ నీరెండతో మన మనసు ఊసులేవో కలబోసుకుంటూనే ఉంటుంది. ఆలోచించి మీలోకి మీరు చూడండి. మరో కోణాన చూస్తే ఈ నీరెండ మనకి ఓ పాఠం చెబుతున్నట్లుగా కూడా అనిపిస్తుంది. ఇదే ఎండ వేసవిలో భరించలేనట్టుగా ఉంటుంది, కానీ ఇప్పుడు మాత్రం కావాలనిపిస్తూ ఉంటుంది. బహుశా మనుషులు కూడా అంతేనేమో. వాస్తవంగా వారు ఒక్కటే, పరిస్థితుల వల్ల ఒక్కోసారి ఒక్కో విధంగా ప్రవర్తిస్తూ ఉంటారేమో. అందుకే ఈ పరిస్థితులను పక్కన పెట్టి ప్రియమైన వారిపై వేసవి ఎండలా బగ్గుమనకుండా చలికాలపు నీరెండలా హాయిని పంచితే అనుబంధాలు ఎందుకు పెళుసవుతాయి? వెతకాలే కానీ ప్రకృతిలో మనం చూడాల్సిన పాఠాలెన్నో ఉన్నాయి కదా. Thank you for watching. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.